ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
BC కులగణనకు సంబంధించి మొన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్కి సంబంధించి ఈరోజు మన మాజీ పార్లమెంట్ సభ్యులు వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ యాదవ్ అన్న గారి నేతృత్వంలో, అదేవిధంగా వజ్రేష్ అన్న గారు, అదేవిధంగా లక్ష్మణ్ అన్న గారు, యాదవ సంఘం పెద్దలందరికీ వచ్చిన ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఇప్పటి కూడా 75 సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి, ఇప్పటిదా కూడా BC కులగణన ఎక్కడ కూడా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా చేయలే. మన ప్రియతమ నాయకుడు Rahul Gandhi గారు భారత్ జోడో యాత్రల చెప్పిన మాట ప్రకారం మన ప్రభుత్వం వచ్చినాక మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారు, భట్టి విక్రమార్క గారు అందరి ఆధ్వర్యంలో BC కులగణన చేపట్టినాం. దాన్ని కూడా ప్రతిపక్ష నాయకులు ఏదో 2-3% మేము పాల్గొనాలంటే కూడా మళ్ళీ కూడా 16 నుంచి 28 తారీఖు దాకా మన ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇది చారిత్రమైన ఒక నిర్ణయం. దీన్ని ఎవరు కూడా వేయకపోతుండే. ఏది ఏమైనా కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం పట్టు వదలకుండా ఈ BC కులగణన చేసినందుకు యాదవ సంఘం తరపు నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా యాదవ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మా అందరి అభిమాన నాయకులు అంజన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో BC కార్యాచరణ, అదేవిధంగా మరి యదువంశీయులందరినీ కూడా ఇక్కడికి పిలిచి వేదిక మీద ఉన్న యదువంశీయులందరూ, వేదిక ముందున్న యదువంశీయులందరూ కూడా BC సబ్బండ వర్గాలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వతంత్రం తర్వాత ఎవ్వరూ కూడా బీసీల కోసం ఆలోచించలేదు. మరి ఒకే ఒక్కడు అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరి ఈ సభా వేదిక నుంచి ప్రత్యేక ధన్యవాదాలు గట్టి కరతాళ ధ్వనులతో తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు. చాలా సంతోషం అనిపిస్తా ఉంది. మరి ఎప్పుడు చూసినా బీసీలు అంటే వెనుకబడే ఉన్నాము. మరి స్వాతంత్రం వచ్చినాక ఎవ్వరు చేయని పని వన్ అండ్ ఓన్లీ చేసిండ్రు అంటే రేవంత్ రెడ్డి గారు. మరి BC కార్యాచరణ ఏ విధంగా చేసిండ్రు అంటే మనందరికీ కూడా తెలుసు. మంత్రివర్గ ఉపసంఘంని ఏర్పాటు చేసి అధికార బృందాలని మరి ఇతర రాష్ట్రాలకు పంపి చాలా పక్కాగా పకడ్బందీగా మరి ఏర్పాటు చేసి ఈరోజు BC కార్యాచరణ అనేది ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మరి కులగణన, మరి బీసీలు ఎంతమంది ఉన్నారు, మరి BC సబ్బండ వర్గాలు ఈరోజు ఎంతమంది ఉన్నారు లెక్కలు తెలవాలంటే కులగణన జరగాలి.
మరి కులగణన అనేది మరి సంవత్సరం వచ్చి ఏడాది అవుతా ఉంది. మరి చాలా చక్కగా అన్ని వర్గాలు ముందరికి పోవాలి. మరి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓసీ బిడ్డ అయినప్పటికీ మరి బీసీలకు న్యాయం చేయాలి. మరి కామారెడ్డి డిక్లరేషన్ సభలో మరి పెద్దలు Rahul Gandhi గారు మరి bc 42% మరి చేస్తామని తెలిపితే మరి Rahul Gandhi గారు కామారెడ్డి డిక్లరేషన్ సభలో మరి Rahul Gandhi గారు ఇచ్చిన మాటకు కట్టుబడి మరి సంవత్సర కాలంలో 6 గ్యారంటీలను అమలు చేసిన రాష్ట్రం ఏదైనా ఉంది కామారెడ్డి డిక్లరేషన్ సభలో మరి 42% BC రిజర్వేషన్ ఇవ్వాలని గౌరవ పెద్దలు Rahul Gandhi గారు చెప్తే మరి సంవత్సర కాలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన మాట తప్పకుండా, ఆడిన మాట తప్పకుండా మాట ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి బీసీల రిజర్వేషన్ చేయాలంటే మొదటగా కులాల లెక్కలు తెలవాలి. మరి ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, మరి ఏ కులానికి తమాషా ప్రకారం పదవులు ఇవ్వాలి అని అంటే కులగణన జరగాలి. మరి కులగణన కోసం అధికార యంత్రాంగాన్ని అంతా కూడా నియమించి చాలా చక్కగా పకడ్బందీగా ప్రణాళిక పదంగా మరి అధికారులను నియమించి కలెక్టర్ స్థాయిలో, మండల స్థాయిలో, అదేవిధంగా ప్రతి ఒక్క 150 ఇళ్లలో 150 ఇళ్ళకి ఒక ఎన్యూమరేటర్ని పెట్టి చాలా చక్కగా చేసి మరి ఈ రోజు కేవలం బీసీలే కాకుండా బీసీలోని సబ్బండ వర్గాల లెక్క తేలుస్తూ మరి ఇతర మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నో లెక్క తెలిసిన ప్రభుత్వం Congress ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మా యాదవ సామాజిక వర్గంలో మనందరికీ కూడా తెలుసు, మరి హైదరాబాద్ జంట నగరాలలో 14 నుంచి 16 లక్షల మంది ఉన్నారు. మరి మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నట్లయితే 45 నుంచి 52 లక్షల మంది మరి యాదవ సామాజిక వర్గం. ముఖ్యంగా హైదరాబాద్ జంట నగరాలలో మరి ఎవరు ఎక్కువ సామాజిక వర్గం ఉన్నారు అని అంటే మరి యాదవులే అని తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న యాదవ పెద్దలందరూ కలిసికట్టుగా మరి బీసీలలో మరి ఎక్కువ శాతం ఉన్న యాదవ సామాజిక వర్గానికి మరి మాకు ఏమి కావాలి, మరి మా లెక్కలేంది, మరి ఆల్రెడీ అందరికీ కూడా తెలుసు. మరి మొన్న కులగణన చేసినప్పుడు మరి ఇంకా మేము ఇంకా పాల్గొనలేదు, మరి వ్యాపార రీత్యా వృత్తిరీత్యా పాల్గొనలేదు అంటే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి 16 నుంచి మరి 28వ తారీఖు మరొక అవకాశం ఇచ్చిండ్రు. అది అయిపోయిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి మరి చట్టబద్ధత తీసుకురావాలని 42% BC రిజర్వేషన్ కి చట్టబద్ధత కల్పిస్తే మన తెలంగాణ రాష్ట్రం Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోతారని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఎవ్వరు కూడా సాహసం చేయలేదు. మరి ఈ సాహసాన్ని వన్ అండ్ ఓన్లీ చేసిన వ్యక్తిగా మరి రేవంత్ రెడ్డి గారు నిలిచిపోతారని తెలియజేస్తూ మరి యాదవ సామాజిక వర్గంలో మరి మేము హైదరాబాద్ నగరము అదేవిధంగా అన్ని జిల్లాలో కూడా అనేక మంది జనాభా ప్రకారంగా చాలా మంది ఉన్నాము. మరి మా జనాభా ప్రకారము మాకు వచ్చే విద్యా రంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో మా ఎంతో వాటా కోసం మరి అఖిల భారత యాదవ సంఘము మరి పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ సహాయ సహకారాలతోటి BC రిజర్వేషన్లో యాదవ సామాజిక వర్గానికి కావాల్సిన వాటా అనేది తీసుకుంటామని మీకు తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై యాదవ్, జై యాదవ్.